పాలకుర్తి ప్రాంతంలో ఒకప్పుడు మనం చాకలి ఐలమ్మ గురించి చదువుకున్నాం. చరిత్రలో
సంసారాన్ని ఇంత పెద్దగా చేసి ఇన్- ఇంత పైకి ఎదగడానికి కారణం ఇద్దరు కలిసి పైకి ఎదిగిండ్రు. వాళ్ళు పడ్డ కష్టాలు చిన్నప్పుడు, మా అత్తమ్మకి చిన్నప్పుడు నాన్నగారు చనిపోవడం జరిగింది. మరి అట్లానే మా మామయ్య కూడా నాన్నగారు చనిపోవడం జరిగింది. మరి వాళ్ళు పడ్డ కష్టాలు ఇంకెవ్వరు పడద్దు అన్న ఆలోచనతోటి అందరికంటే మనం చేయలేము, కనీసం మన ప్రాంతంలో ఎంతమందికి వీలైతే అంతమందికి మన వంతు సహాయం మనం చేయాలన్న ఆలోచనతోటి ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. దీని ద్వారా ఎంతో మంది యువతి యువకులు వాళ్ళ స్కిల్ ని పెంచుకొని దాని ద్వారా ఉద్యోగాలు తెచ్చుకుంటారని నేను ఆశిస్తున్నాను. మరి అదేవిధంగా చిన్న చిన్న వాళ్ళ సొంత వ్యాపారాలు కూడా వాళ్ళు పెట్టుకోవచ్చు ఈ స్కిల్స్ డెవలప్ చేసుకొని. ముఖ్యంగా నేను ప్రచారంలో తిరిగిన సమయంలో మొదట రాజకీయాలంటే అంత పెద్దగా అవగాహన నాకు లేదు. కాకపోతే ఈ ప్రచార సమయంలో ఎంతో నేర్చుకోవడం జరిగింది. మరి ఎవరైనా కానీ ఒకటే అడిగిండ్రు, వేరే అడిగిండ్రు, కానీ అన్నిటికన్నా ముఖ్యంగా ఏం అడిగిండ్రు అంటే, ఒక చోట కూర్చొని తింటుంటే కొంతమంది పెద్దమ్మలు అవ్వలు వచ్చి అన్నారు కదా, మాకు ఒకరిద్దరు ఖాళీగా ఏమైనా పెన్షన్ వస్తుందేమో కానీ అది కాదు మాకు కావాల్సింది బిడ్డ, మా బిడ్డలకు ఉద్యోగాలు కావాలని అడిగిండ్రు. దాన్నే ముందుకు తీసుకెళ్తూ ప్రచారంలో కూడా ప్రతి సమయంలో నేను చెప్పిన, ఇంట్లో ఒక్కరికి ఉద్యోగం వస్తే ఇల్లంతా బాగుపడుతుంది కాబట్టి మొదట ఉద్యోగాలు తెప్పడానికి నేను తప్పకుండా ప్రయత్నిస్తాను నేను చెప్పిన. మరి మా అత్తమ్మ మామయ్య దీనికి సహకరిస్తారని నేను అనుకుంటున్నా రాబోయే రోజులలో కూడా. ఎందుకంటే ఇందాక మన పెద్దలు కూడా చెప్పిండ్రు, మొత్తం అందరికీ ప్రభుత్వమే ఉద్యోగాలు ఇవ్వాలంటే అది కుదరదు, అది మనకు కూడా తెలుసు. కాబట్టి మన నియోజకవర్గంలో అయినా ఇంకెక్కడ ఏ నియోజకవర్గాల్లో అయినా వాళ్ళ సొంత నియోజకవర్గ ప్రజలు ఎంతో కొంత కృషి చేయాలి. ఏదైనా ఇండస్ట్రీలు పెట్టడము, లేకపోతే చిన్న వ్యాపారాలు పెట్టడము, ఇంకేమైనా పెట్టడం వల్లనో చాలా మందికి ఉద్యోగాలు వస్తాయి. మరి కాంగ్రెస్ పార్టీ అంటారా, కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఏర్పడ్డ రెండు రోజుల్లోనే రెండింటిని అమలు పరిచింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఒకటి, మహిళలు అందరూ కూడా ఉచితంగా బస్సులలో ప్రయాణిస్తున్నారు. మహిళలు ఉన్నారు అక్కడ, ప్రయాణిస్తున్నారా లేదా అక్క? ప్రయాణిస్తున్నారు, చేతులు ఎత్తున్నారు, సంతోషంగా ప్రయాణిస్తున్నారు. మరి నా చెల్లెళ్ళు కూడా చాలా మంది కాలేజీలకి స్కూళ్ళకి పోవాలంటే బస్సు ఖర్చుల భారం వాళ్ళ తల్లిదండ్రుల పైన పడకుండా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్ గా ట్రావెల్ చేస్తూ ఉంటారు, కాలేజీలకైనా స్కూళ్ళకైనా. వాళ్ళందరి పై నుంచి కూడా ఈ భారం తగ్గింది. వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఎక్కడ పోయినా చెప్తున్నారు, మేము మంచిగా బస్సులలో ప్రయాణిస్తున్నాము మా కాలేజ్కైనా స్కూల్కైనా అని. మరి అట్లనే ఆరోగ్యశ్రీ కూడా అమలు పరవడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రాబోయే రోజులలో మిగతా ఏమేమి గ్యారంటీలు అవుతున్నాయో అవన్నీ కూడా సమయం ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వము తప్పకుండా అమలు పరుస్తుంది. ఈ రోజు మన రాష్ట్రం ఏ స్థాయిలో ఉందో మీ అందరికీ తెలిసిన విషయమే, అందులో దాచిపెట్టేది ఏం లేదు. ఏం చేసి ఇచ్చిండ్రు మనకి, ఎట్లా తీసుకుండ్రు మన రాష్ట్రాన్ని, ఎట్లా ఇచ్చిండ్రు మన చేతికి? బంగారు తెలంగాణ అన్నారు, బంగారం అంతా పట్టుకుపోయి తెలంగాణను మనకి ఇచ్చిండ్రు, అప్పుల తెలంగాణను మనకి ఇచ్చిండ్రు. మరి కొంచెం సమయం పడుతుంది కదా, అయినా కానీ ప్రజలు ఎవ్వరు ఇబ్బంది పడద్దని చెప్పి మన కాంగ్రెస్ పెద్దలు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మరి అట్లనే మంత్రులు, ఎమ్మెల్యేలు, మరి అధిష్టానము అందరూ కూడా, కానీ పనులు అయితే అయితే తప్పకుండా. ఆ నమ్మకం మీరు ఉంచండి. మీ బిడ్డలాగా నన్ను గెలిపించిండ్రు, మరి ఆ బిడ్డ మీకు మాట ఇచ్చింది కదా, మాట తప్పదు, అన్ని పనులు కూడా అవుతాయి. Thank you మరి ఈ అవకాశం ఇచ్చినందుకు. మరి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా ఎంతో మందికి మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను. Thank you so much.